5 భాషల్లో 3000 థియేటర్లలో పాన్ ఇండియా మూవీగా గ్రాండ్గా రిలీజ్ అయింది పుష్ప. స్టైలిష్ స్టార్ స్థాయి నుంచి ఐకాన్ స్టార్ రేంజ్కి తన కెరీర్ని బిల్డప్ చేసుకోవడానికి అల్లు అర్జున్ పుష్పరాజ్గా ప్రేక్షకుల ముందుకొచ్చాడు. ఆర్య లాంటి బ్లాక్ బస్టర్ని తనతో రూపొందించిన డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో సరికొత్త బ్యాక్డ్రాప్తో వచ్చాడు. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంగా కథని రాసిన సుకుమార్ అటవీ ప్రాంతంలో రిచ్గా సన్నివేశాలను దృశ్యీకరించాడు. ఎర్రచందనం స్మగ్లర్ కొండారెడ్డి దగ్గర ఒక సాధారణ కూలీగా చేరిన పుష్పరాజ్ ఏ విధంగా స్మగ్లింగ్ సామ్రాజ్యానికి కింగ్గా ఎదిగాడన్నది ప్రధాన కథగా రాసుకున్నాడు. స్పెషల్ మేనరిజం, మాడ్యులేషన్తో పుష్పరాజ్ క్యారెక్టర్ని ఎంతో ఈజ్తో నటించి సినీ ప్రియుల మనసును దోచుకున్నాడు అల్లు అర్జున్. మంగళం శ్రీనుగా సునీల్, అతని భార్య దాక్షాయణిగా అనసూయ బాగానే ఆకట్టుకున్నారు. మునుపెన్నడూ చూడని సరికొత్త పాత్రలో సునీల్ కనిపించడంతో ప్రేక్షకులు నావెల్టీ ఫీల్ అవుతున్నారు. పుష్పరాజ్కి ప్రేయసిగా శ్రీవల్లి పాత్రలో చక్కగా ఒదిగిపోయింది రష్మిక మందన్న. పుష్ప the rise అనే ట్యాగ్లైన్తో మొదటి భాగంగా వచ్చిన ఈ చిత్రంలో మెయిన్ విలన్ కొండారెడ్డి క్యారెక్టర్ని తన టాలెంట్తో మెప్పించాడు అజయ్ ఘోష్. కొండారెడ్డి క్యారెక్టర్ని ఫస్ట్ పార్ట్లోనే ముగించారు. ఆ తర్వాత పుష్ప రెండో భాగంగా రాబోయే సినిమాకు మెయిన్ విలన్గా బన్వర్ సింగ్ క్యారెక్టర్లో ప్రఖ్యాత మలయాళ నటుడు ఈ సినిమా ప్రీ క్లైమాక్స్లో ఎంటర్ చేశారు. పోలాండ్ దేశానికి చెందిన సినిమాటోగ్రఫర్ మిరోస్లా క్యూబా అద్భుతమైన ఛాయాగ్రహణంతో ప్రతి ఫ్రేమ్ని అందంగా తీర్చిదిద్దాడు. Devi Sri Prasad background score, songs composing అదుర్స్ అనిపించుకున్నాయి. ఇవన్నీ పుష్పకు మెరిట్స్. విడివిడిగా చూస్తే అన్ని అంశాలు బాగున్నట్టే ఉన్నాయి. కానీ మొత్తం సినిమాని రివీల్ చేసుకుంటే ఏదో వెలితిని ఫీల్ అవుతున్నారు ప్రేక్షకులు. తల్లి సెంటిమెంట్, ఇంటి పేరు కోసం పుష్పరాజ్ తప్పించటం కొంత ఫీల్ అందించినా ఇంకా ఏదో మిస్ అవుతున్న భావనతో థియేటర్ నుంచి బయటకు వస్తున్నారు ప్రేక్షకులు. ఊ అంటావా మామా అంటూ సమంత చేసిన రచ్చ నచ్చింది ప్రేక్షకులకి. కానీ సినిమాను మాత్రం ఊ అనలేకపోతున్నారు. ఎక్కడ మిస్ఫైర్ అయిందో లెక్కల మాస్టారు సుకుమార్ ఇప్పటికీ కనిపెట్టే ఉంటాడు. పుష్ప 2లో సరిదిద్దుతాడేమో చూద్దాం మరి.